Proddaturi Sudarshan Reddy garu, Srimati Sucharitha Reddy garu, and other dignitaries on and off the dais. So faculty, students, administrative staff, a very good evening to all of you కింద. సో ఇంతవరకు మనం అనుకుంది అందరూ మాట్లాడిన వాళ్ళు. సో హానరబుల్ ఎమ్మెల్యే గారు కృషి వలన మనకి 2012లో ఇది మనకి sanction medical college and hospital medical college. So 2013 నుంచి ఫస్ట్ బ్యాచ్ అడ్మిషన్ అయింది, ఇది అందరికీ తెలిసిందే. సో సమయం వల్ల తొందరగా ముగించేస్తాను కింద. సో ఎమ్మెల్యే గారిని నేను కలిసినప్పుడు కూడా కింద మామూలుగా విడిగా కలిసినా కానీ ఏమైనా మీటింగ్స్లో కలిసినా కూడా ఇప్పుడు ప్రత్యేకంగా అంటే హాస్పిటల్ గురించి అడుగుతారు, ట్రీట్మెంట్ ఎలా వస్తుంది, పేషెంట్స్ ఎంతమంది వస్తున్నారు, మీకు ఇంకేమైనా సౌకర్యాలు ఉందా, మీరు పేషెంట్స్కి కేర్ తీసుకోవడం కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి, సజెషన్స్ ఇస్తుంటారు కదా. ఇంకో విషయం మనకి ఏంటంటే హాస్పిటల్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. సో డ్రైనేజీ, టాయిలెట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నాయి. ఆయన్ని ఎమ్మెల్యే గారు స్వయంగా మనం ఆయన్ని దృష్టికి తీసుకెళ్ళకముందే ఆయన స్వయంగా అడిగి తెలుసుకున్నారు. సో ఎమ్మెల్యే గారి కృషి వల్ల మనకి దానికి 2.76 crores amount మనకి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి ఆ బడ్జెట్ శాంక్షన్ అయింది మనకి అమౌంట్. వాటిలో కొన్ని వర్క్స్ రైలింగ్, ర్యాంప్స్ దగ్గర రైలింగ్స్ పెట్టడం, గ్రిల్స్ వర్క్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. సో ఇంకా మెయిన్ మనకి ఏంటంటే టాయిలెట్ డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంది, దానికి టెండర్ స్టేజ్లో ఉంది. తొందరలో కూడా మనకి అదేంటంటే కాంట్రాక్టర్ ఖరారు అయిన తర్వాత మనకి తొందరలో కూడా వర్క్ స్టార్ట్ అవుతాయి. ఇది మెయిన్ మన ఎమ్మెల్యే గారి కృషి వల్ల సాధ్యమైంది కింద. సో 2013లో మనకి స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ 2024 వచ్చేసరికి ఈ హాస్పిటల్లో డైలీ ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రజెంట్ డైలీ ఓపీ 2400 వస్తున్నారు సార్ కింద. డైలీ అడ్మిషన్స్ 100 నుంచి 150 మంది తీసుకుంటున్నారు. నెలకి 4000 మంది ఇన్పేషెంట్ సేవలు పొందుతున్నారు కింద. సో సర్జరీ డిపార్ట్మెంట్లో మేజర్ సర్జరీస్ నెలకి 200 అవుతున్నాయి, మైనర్ సర్జరీస్ ఆల్మోస్ట్ 900 దాకా అవుతున్నాయి. ఆర్థో, అలాగే ఆర్థో డిపార్ట్మెంట్, ఎముకల డిపార్ట్మెంట్లో మనకి నెలకి 100 సర్జరీస్ అవుతున్నాయి మేజర్ సర్జరీస్. అందులో టోటల్ నీ రీప్లేస్మెంట్, కీలు మోకాలి కీలు మార్పిడి కూడా శస్త్రచికిత్సలు కూడా మన దగ్గర జరుగుతున్నాయి. అలాగే పాలిట్రామా, రోడ్ యాక్సిడెంట్స్లో ఏమైనా ట్రామా కేసెస్ కూడా ఏంటంటే మనం టేకప్ చేసి వాటికి ట్రీట్మెంట్ జరుగుతున్నాయి కింద. సో మిగిలిన రేడియాలజీ డిపార్ట్మెంట్కి వస్తే కనుక సిటీ స్కాన్ మనకి డైలీ ఒక 50 స్కాన్స్ దాకా అవుతున్నాయి.